కడి జార్జెట్ శారీస్ చూస్తున్నామండి. ఫెస్టివల్ కలెక్షన్ చాలా బాగుంటాయి. లైట్ వెయిట్ వస్తాయి అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి పళ్ళు కాంట్రాస్ట్ వచ్చింది. చూడండి, ఇలా ఉంటుంది శారీ లుక్ అయితే. లైట్ వెయిట్ ఉన్నాయి అండ్ చాలా డిఫరెంట్ లుక్ ఉన్నాయి. వీటిలో వచ్చేసి మనకి కలర్స్ కూడా అవైలబుల్. చాలా రీజనబుల్ ప్రైస్ లో ఇస్తున్నారండి. ఇది వచ్చేసి రెడ్ కి కాంట్రాస్ట్ కలర్ బార్డర్ వచ్చింది. ప్రతిదీ కాంట్రాస్ట్ లోనే వస్తాయి. ఇవి కలర్స్ చూడండి, ఇవన్నీ కలర్స్. కేవలం పన్నెండు వందల యాభై రూపాయలకే ఇస్తున్నారు. ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మష్రూ సాటిన్ శారీస్ అండి. ఇవి కూడా చాలా చాలా బాగున్నాయి. ఆరెంజ్ కలర్ ఇప్పుడు బాగా ట్రెండింగ్. బాందిని డిజైన్ తో అయితే వచ్చేసింది. ఇది పళ్ళు అండి, హెవీ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి బుటీస్ వచ్చి బోర్డర్ వస్తుంది హ్యాండ్స్ కి. వీటిలో కలర్స్ అయితే ఉన్నాయి. ఇది పింక్ కలర్ కాంబినేషన్, ఇది వచ్చేసి పికాక్ బ్లూ అన్నమాట. ఇట్లా కలర్స్ అయితే ఉన్నాయండి. వీటి కాస్ట్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ నైన్టీ నైన్, పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలకే వస్తున్నాయి. శారీ లుక్ అయితే ఈ విధంగా ఉంటుందండి. చాలా చాలా బాగున్నాయి అండ్ రీజనబుల్ కాస్ట్ లో ఇస్తున్నారు. ఈ విధంగా ఉంటుంది. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. స్క్రీన్ మీద నెంబర్ సంప్రదిస్తే కొరియర్ అయితే తెప్పించుకోవచ్చు. నియర్ బై ఉంటే విజిట్ చేయండి. మీకు అడ్రస్ తెలియాలంటే స్క్రీన్ మీద నెంబర్ కి కాల్ చేయండి.